ఆల్కహాల్ మందు తాగే వారికి ఈ మూడు విషయాలు తెలిస్తే మీ ఆరోగ్యం చెడిపోదు. ఆల్కహాల్ తాగేవారికి ఈ మూడు విషయాలు తెలిస్తే మీ ఆరోగ్యం చెడిపోకుండా కాపాడుకోవచ్చు. ప్రస్తుత సమాజంలో ఆల్కహాల్ తాగడం రోజు రోజుకి పెరుగుతుంది. చాలామందికి మొదట్లో పెద్దగా ఏమీ కాకపోయినా తరువాత అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారు. సో ఈరోజు నేను మీకు ఆల్కహాల్ యొక్క పూర్తి ప్రభావం మన బాడీ మీద ఎలా ఉంటుంది, అలాగే ఎందుకు ఆరోగ్యం దెబ్బతింటుందన్న విషయాలపై చాలా రోజులు రీసెర్చ్ చేసి, అలాగే ఆల్కహాల్ తీసుకుంటున్న నా ఫ్రెండ్స్ని కొంతమందిని అడిగి తెలుసుకున్న విషయాలను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మొదట్లో నాకు ఈ విషయాలు చెప్పడం పెద్దగా ఇష్టం లేదు. ఎందుకంటే తాగేవారు ఇవి పాటిస్తే మనకు ఏము కాదని అనుకుంటారని. కానీ చాలామంది ఆల్కహాల్ మానే పరిస్థితుల్లో లేరని అర్థమై కనీసం కొంత అవగాహన ఉంటే పూర్తి డ్యామేజ్ని తప్పించుకోలేకపోయినా కనీసం చిన్న వయసులోనే అనారోగ్య సమస్యల బారిన పడకుండా ఉంటారని చెబుతున్నాను. మొదటిది, ఏం తాగాలి, ఎంత తాగాలి, ఎలా తాగాలి, ఎన్ని రోజులకు ఒకసారి తాగాలి. సాధారణంగా అందరూ beer, whisky, brandy, rum, vodka, gin మరియు వైన్ వంటివి తాగుతారు. వీటిలో whisky, brandy, rum, vodka, gin అన్నీ సమానమే. మన దేశంలో విస్కీ ప్రొడక్షన్ ఎక్కువ కాబట్టి చాలా రకాల బ్రాండ్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీరు తాగాలనుకుంటే ఏదైనా ఒక విస్కీని సెలెక్ట్ చేసుకోండి. కానీ అందులోని ఇంగ్రీడియంట్ లిస్ట్లో ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ లేదా న్యాచురల్ ఐడెంటికల్ సబ్స్టెన్సెస్ ఉండకూడదు. ఇవి సింథటిక్ ఫ్లేవర్స్. వీటి వలన మీకు ఆ మందు చాలా టేస్టీగా అనిపిస్తుంది, కానీ ఇవి మీ ఆరోగ్యానికి మంచివి కావు. కేవలం ఆ విస్కీ ఇంగ్రీడియంట్ లిస్ట్లో demineralised water, grain spirit, Scotch malt అన్నింటిలో కామన్గా కలిపే colour E one fifty A combination ఉన్న ఏదైనా ఒక విస్కీని సెలెక్ట్ చేసుకోండి. బీర్స్ తాగకపోవడమే మీకు మంచిది. ఎందుకంటే ఇందులో చాలా క్యాలరీస్, షుగర్, గ్లూటెన్, కలర్స్ కలుపుతారు. అలాగే హిస్టామిన్ మరియు సల్ఫేట్ ఉండడం వలన అలర్జీ రిలేటెడ్ సమస్యలు వస్తాయి. ముప్పై సంవత్సరాలు దాటిన వారు ఎవ్వరూ బీర్స్ తాగకండి. వైన్స్లో కూడా హిస్టామిన్ మరియు సల్ఫేట్స్ ఉంటాయి.
ఎంత తాగాలన్న విషయానికి వస్తే మినిమం సిక్స్టీ ఎంఎల్ నుండి మ్యాక్సిమం వన్ ఎయిటీ ఎంఎల్ అంటే క్వార్టర్ వరకు తాగవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా క్వార్టర్ని మించవద్దు. వీలైతే క్వార్టర్ కంటే తక్కువ తాగడం ఇంకా మంచిది. ఎంత తాగాలన్న విషయానికి వస్తే ఆల్కహాల్ని రాగా అస్సలు తాగవద్దు. కేవలం నీళ్లను మాత్రమే కలుపుకోవాలి. నీళ్లు కూడా కొంచెం ఎక్కువ కలుపుకున్నా మంచిదే. టేస్ట్ కోసం అని చెప్పి రాగా అస్సలు తాగవద్దు. ఆల్కహాల్లో ఎప్పుడు కూల్ డ్రింక్స్ని, ఎనర్జీ డ్రింక్స్ని, కనీసం సోడా వాటర్ని కూడా కలపకూడదు. మందు కంటే ప్రమాదం ఈ ఫ్రూట్ జ్యూసెస్, కూల్ డ్రింక్స్ మరియు ఎనర్జీ డ్రింక్స్ లాంటివి. ఎవరు చెప్పినా వీటిని మాత్రం అస్సలు కలుపుకోకూడదు. మందులో కలిపేది కేవలం వాటర్ మాత్రమే. ఇక ఫుడ్ విషయానికి వస్తే ఆల్కహాల్ తాగేటప్పుడు చాలా స్లోగా తాగాలి. దానితో పాటు మంచి ఫుడ్ని తీసుకుంటూ తాగాలి. నూనెలో వేయించినవి, రంగులు కలిపినవి, కారం, ఉప్పు, మసాలా అధికంగా వేసి అమ్మే అవుట్ సైడ్ ఫుడ్ తినకపోవడం చాలా మంచిది. Boiled eggs, skinless chicken, fish, mutton లాంటివి ఏదైనా రొట్టెతో తీసుకోండి. సింపుల్గా తినాలనుకుంటే శనగలు, ఉడకబెట్టిన పల్లీలు కూడా తినవచ్చు. కొందరికి సలాడ్ మరియు ఫ్రూట్స్ తినే అలవాటు ఉంటుంది. కానీ అరటిపండు, గ్రేప్స్, మ్యాంగో లాంటివి తినకపోవడం మంచిది. మందు తాగిన తర్వాత ఎక్కువ భోజనం చెయ్యకూడదు, చాలా తక్కువ తినాలి. ఎందుకంటే ఒక్కసారి మీరు మందు తాగాక మీ లివర్ ఆల్కహాల్ని ప్రాసెస్ చేయడం తప్పితే ఇంకా వేరే ఏ పని చెయ్యదు. మీరు తాగాక అధికంగా తింటే తిన్న ఆహారం ఫ్యాట్గా కన్వర్ట్ అయ్యి లివర్లో స్టోర్ అవుతుంది. అందుకే షుగర్ ఉన్నవారు ఆల్కహాల్ తాగిన తర్వాత మీరు తిన్న లివర్ గ్లూకోజ్ని బ్లడ్లోకి రిలీజ్ చెయ్యదు. అందుకే షుగర్ లెవెల్స్ పడిపోతాయి. అందుకే షుగర్ పేషెంట్స్ బ్రాందీని తాగుతుంటారు. ఎందుకంటే దీనిలో కొంత షుగర్ ఉండి షుగర్ లెవెల్స్ కంప్లీట్గా పడిపోవు. అయినా కూడా తాగడానికి రెండు మూడు గంటల ముందే మీరు ఏదైనా కొంచెం తిని ఉండాలి. అలాగే మొదట తాగకుండా కొంచెం తిన్న తర్వాత తాగాలి. తర్వాత కూడా తింటూ తాగాలి. రెండవది, ఆల్కహాల్ తాగిన తర్వాత మన బాడీలో ఏం జరుగుతుంది, అలానే మనం ఎలా కాపాడుకోవాలి. మొదట జరిగే ఎఫెక్ట్, మనం బ్లడ్లో ఉండే ఎలక్ట్రోలైట్స్ని కోల్పోతాం. దీనికోసం ఒక Electral four point four grams O R S ప్యాకెట్ని two hundred ML వాటర్లో కలుపుకొని తాగి తిన్న ఒకటి నుండి రెండు గంటల తర్వాత తాగాలి. ఒకవేళ మీరు నైట్ తాగి తిని పడుకుంటే పడుకునే ముందు ఓఆర్ఎస్ వాటర్ తాగండి.
నెక్స్ట్ డే మొదట ఒక గ్లాస్ నీటిలో నిమ్మకాయ రసం, కొంచెం సాల్ట్ వేసుకొని తాగండి. నెక్స్ట్ డే లివర్ బ్లడ్లోకి గ్లూకోజ్ రిలీజ్ చేయని కారణంగా చాలా ఆకలిగా అనిపిస్తుంది. Salty, sugar, oily, fat food తినాలనే కోరికగా ఉంటుంది. కానీ మంచి ఆహారాన్ని మాత్రమే మీరు తినాలి. ఆల్కహాల్ ఎఫెక్ట్ బాడీ మరియు బ్రెయిన్పై కనీసం ఇరవై నాలుగు గంటల వరకు ఉంటుంది. అందుకే నెక్స్ట్ డే మీకు పెద్ద ఇంపార్టెంట్ పనులు లేకుండా రెస్ట్ ఉంటేనే తాగాలి. శారీరక శ్రమ చేసేవారికి ఆల్కహాల్ నెక్స్ట్ డే బాడీ నుండి చాలా త్వరగా తీసివేయబడుతుంది. మూడవది, బాడీని ఎలా డిటాక్స్ చేసుకోవాలి. అతి ముఖ్యమైనది ఏంటంటే ఆల్కహాల్ని ప్రతిరోజు ఎట్టి పరిస్థితులలో తాగకూడదు. కనీసం మూడు రోజుల నుండి ఏడు రోజుల సమయం ఇస్తే బాడీ చాలా వరకు హీల్ అవుతుంది. వారానికి ఒక్కసారి తాగితే మీ ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే వారానికి ఒక్కసారి లేదా రెగ్యులర్గా తాగేవారు సంవత్సరంలో ఒక నెల తాగకుండా ఉండండి. అది ఏదైనా దేవునికి సంబంధించిన మాల వేసుకోవడం కానీ, ఉపవాసం నెల అయినా ఎలా అయినా సరే సంవత్సరంలో ఒక నెల తాగకండి. మిగతా రోజులలో మీరు చాలా కంట్రోల్గా ఉంటారు. అలాగే మీ జీర్ణ వ్యవస్థ చాలా వరకు మెరుగుపడుతుంది. ఆల్కహాల్ వలన మీ బాడీ కొన్ని ముఖ్యమైన విటమిన్స్ని మరియు మినరల్స్ని కోల్పోతుంది. ముఖ్యంగా బి విటమిన్స్ మరియు జింక్, మెగ్నీషియం, సెలీనియం లాంటివి కోల్పోతారు. వీటి కోసం తాగిన నెక్స్ట్ డే బెప్లెక్స్ ఫోర్ట్ లాంటి బి కాంప్లెక్స్ ట్యాబ్లెట్ వేసుకోవడం మంచిది. మిగతా తాగని రోజులలో మంచి ఆహారం తీసుకోవాలి. బాయిల్డ్ ఎగ్స్, ఫిష్, మటన్, అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, పప్పులు, ఉడకబెట్టిన బొబ్బర్లు, అలసందలు, శనగలు, అరటిపండు, జామకాయ, సంత్రా, కొబ్బరి నీళ్లు తీసుకుంటే మంచిది. ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే చాలా రోజుల నుండి వారానికి ఒక్కసారి తాగిన ఒక విటమిన్ మన బాడీ సరిగ్గా అబ్జర్వ్ చేసుకోలేదు. అదే విటమిన్ బి వన్. ఇది లేకపోవడం వలన మన మెదడు మరియు నరాలు దెబ్బతింటాయి. ప్రస్తుతం తాగడం అలవాటు ఉన్నవారు ఈ విటమిన్ డిఫిషియన్సీ వలన మతిమరుపు, అరికాళ్లల్లో మంటలు, వీక్నెస్తో బాధపడుతున్నారు. ఎందుకంటే ప్రస్తుతం మనం తినే తెల్ల బియ్యంలో ఈ బి వన్ ఉండదు. సో తాగే అలవాటు ఉన్నవారు బి వన్ అధికంగా ఉండే రాగులు, జొన్నలు, కొర్రలు, సన్ఫ్లవర్ సీడ్స్ రోజులో ఒక పూట ఖచ్చితంగా తినాలి. ప్రతిరోజు ఉదయం లేదా రాత్రి కొర్రలతో చేసిన ఉప్మా లేదా కొర్ర అన్నం తినండి, చాలా మంచిది. ఈ కొర్రలలో బి వన్ మరియు మెగ్నీషియం ఫైబర్ ఉండి మీ మెదడు మరియు నరాలను కాపాడుతుంది.
ఎవరికైనా ఆల్రెడీ ఏదైనా నరాలకు సంబంధించిన సమస్య ఉంటే thiamine benfotiamine hundred M G tablet doctor సలహాతో తీసుకోండి, చాలా మంచి ఫలితం ఉంటుంది. ఆల్కహాల్ తాగేవారందరూ సాధారణంగా ఎఫెక్ట్ అయ్యేది ఈ బి వన్ డిఫిషియన్సీ వలన. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారానికి ఒక్కసారి తాగాలని నిర్ణయించుకొని తాగేవారు మిగతా ఆరు రోజులలో కష్టపడి సంపాదించుకోండి. ఈ ఆల్కహాల్ కొందరికి మోటివేషన్ లాగా పనిచేస్తుంది. నేను ఆల్కహాల్ని ప్రమోట్ చేయడం లేదు, కానీ ఆల్కహాల్ తాగే అలవాటు ఉన్నవారు కనీసం జాగ్రత్త పడుతూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారన్న ఉద్దేశంతో మాత్రమే చేశాను. ఈ video మీకు ఉపయోగపడుతుందని భావిస్తూ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపు మరొక మంచి video తో మీ ముందు ఉంటాను. అప్పటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.